ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 సర్వేభ్యః బ్రహ్మాండ పురాణాంతర్గత శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర అధ్యయన కార్యక్రమాయ శుభస్వాగతం. ఇదానీం వయం సర్వే ఏకోనాశీతితమ శ్లోకస్య అధ్యయన కార్యక్రమే ప్రవిశామः. ఏకోనాశీతితమ శ్లోకస్య అధ్యయన కార్యక్రమే ప్రవిశామः. అశీతి అంటే ఎనభై, ఏకా ఊన అశీతి ఏకోనాశీతి. ఊన అంటే తక్కువ, ఏకా అంటే ఒకటి. ఏకా ఊన అశీతి, ఏకా ఊన ఏకోన గుణసంధి, ఏకోన అశీతి ఏకోన అశీతి సవర్ణ దీర్ఘసంధి. అమ్మవారి నామాలు జపించడం వల్ల మనకు సంధులు వస్తాయి, సమాసాలు వస్తాయి, సంస్కృత భాష కూడా సిద్ధిస్తుంది. ఏకోనాశీతితమ శ్లోకే ప్రవిశామః. ఒకటి తక్కువ ఎనభై. ఏకా ఊన అశీతి, ఏకా ఊన ఒకటి తక్కువ, అశీతి ఎనభై. తమ అంటే వా. ఏకోనాశీతితమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం డెబ్భై తొమ్మిదవ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. ఇక్కడ ఒకటే నామం విశేషం, పదహారు అక్షరాల నుండి నామం. మనం ఇంతకుముందు ఒక నియమం తెలుసుకున్నాం, ఆ నియమాన్ని మళ్ళీ గుర్తు చేసుకుందాం. అనుష్టుప్ ఛందస్సులో ఒక్కొక్క పాదానికి ఎనిమిది అక్షరాలు ఉంటాయి. రెండు పాదాలు కలిపి శ్లోక పూర్వార్థం, మళ్ళీ రెండు పాదాలు కలిపి శ్లోక ఉత్తరార్థం. అయితే మొత్తం శ్లోకంలో ఎనిమిది ఎనిమిది పదహారు అక్షరాలు పూర్వార్థంలోనూ, మళ్ళీ పదహారు అక్షరాలు ఉత్తరార్థంలోనూ ఉంటాయి. పదహారు పదహారు ముప్పై రెండు అక్షరాలు ఉన్నటువంటి అద్భుతమైన ఛందస్సు అనుష్టుప్ ఛందస్సు. ప్రార్థనా శ్లోకాలన్నీ అనుష్టుప్ ఛందస్సులవే. ఆదికవి వాల్మీకి ఆదికావ్యం రామాయణాన్ని అనుష్టుప్ ఛందస్సులోనే అందించారు. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, శివ శివ సహస్రనామం, ఏ సహస్రనామం స్తోత్రం చెప్పండి, అన్నీ కూడా అద్భుతమైన అనుష్టుప్ ఛందస్సులో ఉంటాయి. ఇక్కడ లలితా సహస్రనామ స్తోత్రం, లలితా త్రిశతి, లలితా అష్టోత్తర శతం అన్నీ అనుష్టుప్ ఛందస్సులే. కాకపోతే మనకు విష్ణు సహస్రనామంలో పదహారు అక్షరాల నామాలు ఉండవు. ఎనిమిదేసి ఎనిమిదేసి లేదా నాలుగేసి రెండేసి మూడేసి అక్షరాలను రెండు నామాలే ఉంటాయి. లలితా సహస్రంలో మాత్రం డెబ్భై మూడు నామాలు, డెబ్భై మూడు అంటే వెయ్యి నామాల్లోనూ డెబ్భై మూడు నామాలు షోడశాక్షరీ నామాలుగా, షోడశాక్షరీ మంత్రాలుగా మనకు అందించారు వశిన్యాది వాగ్దేవతలు. పదహారు అక్షరాలు. ఈ పదహారు అక్షరాలు ఉన్న నామాన్ని మధ్యలో ఆపకూడదు, ఒకే పద్ధతిలో చదవాలి. ఆ నామం చదువుతూ మధ్యలో ఆపకూడదు. పైగా పదహారు అక్షరాలు ఉన్న నామాన్ని ఒకేసారి మనం చదవడం వల్ల అది ఒక ప్రాణాయామ సిద్ధి కలుగుతుంది. గుక్క తిప్పుకోకుండా, మళ్ళీ గాలి పీల్చుకోకుండా పూర్తిగా నామాలను ఉచ్చరిస్తాం, పదహారు అక్షరాల నామాలను. అటువంటి అద్భుతమైన నామం ఇక్కడ ఉంది. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. ఎక్కడ ఆపకూడదు. ఇక్కడ తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అని చదవడం చాలా చాలా తప్పు. వెంకటరామయ్య గారు అనే పేరుంది, వెంకట్రా మయ్య అంటామా? తప్పు కదా, దోషం కదా అది. ఏ పేరైనా సరే పూర్తిగా చదవలసిందే, చెప్పవలసిందే. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక, తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక తరుణి తాపసారాధ్య తనుమధ్య తమోపహ. తరుణి తాపసారాధ్య తనుమధ్య తమోపహ. పంచపది అయం శ్లోకః. తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక ప్రథమం, తరుణి ద్వితీయం, తాపసారాధ్య తృతీయం, తనుమధ్య చతుర్థం, తమోపహ పంచమం. పంచపది అయం శ్లోకః. తాపత్రయ అగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. మనం ఆది దైవిక, ఆది భౌతిక, ఆధ్యాత్మిక దోషాలతో తల్లడిల్లుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. పంచ జ్ఞానేంద్రియాలు మన మాట వినవు, పంచ కర్మేంద్రియాలు మన మాట వినవు, మనసు అంతకంటే వినదు. వాటి వల్ల మనం బాధపడుతుంటాం. మనం మనం వశంలో ఉండం, వాటి మనసులో వశంలో ఉంటాం. రెండవది ఆది భౌతిక, మన చుట్టూ ఉన్న జీవులు, మన చుట్టూ ఉన్న పంచభూతాలు, మన చుట్టూ ఉన్న వాతావరణం మనకు ఇబ్బంది కలిగిస్తుంటుంది, బాధ కలిగిస్తుంటుంది. ధ్వనులు, విపరీతమైన ధ్వనులు వస్తుంటాయి, విపరీతమైన అలజడులు వస్తుంటుంది.
అది కూడా అశాంతినే కలిగిస్తుంది. ఇంకా ఆది దైవిక భూకంపాలు, తుఫాన్లు, అగ్నిపర్వతాలు బద్దలవటం, ఇవన్నీ కూడా దైవీకృత దైవం వల్ల, దైవానుగ్రహం లేకపోవడం వల్ల వచ్చేటటువంటివి. ఇటువంటి మూడు రకాల బాధలను తొలగించే శక్తి అమ్మవారికి మాత్రమే ఉంది. తాప త్రయ అగ్ని, అగ్నిలాగా దహిస్తుంటాయి తాపత్రయాలు. తాప అంటే బాధ, త్రయ అంటే మూడు. ఇటువంటి వాటితో సంతప్త బాధపడుతున్నటువంటి వాళ్లకు సమాహ్లాదన చంద్రిక, అద్భుతమైన ఆహ్లాదనాన్ని, ఒక అనుగ్రహాన్ని అమ్మవారి యొక్క కటాక్ష ప్రసరణం, కటాక్ష వీక్షణ ప్రసారం ద్వారా వీటినన్నింటినీ తొలగించి ఆహ్లాదనం కలిగిస్తారు అమ్మవారు. చంద్రుడు ఏ విధంగా ఆహ్లాదకరమైన అనుగ్రహాన్ని కలిగిస్తారో అమ్మవారు కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సృష్టిస్తారు, తాపత్రయం పోగొడతారు. ఇంకొక తాపత్రయం కూడా ఉంది, దారేషణ, పుత్రేషణ, ధనేషణ, అవి కూడా తాపత్రయాలే, ఈషణాత్రయం అంటారు. ఇటువంటివన్నీ కూడా పోగొడతారు అమ్మవారు. ఎటువంటి బాధను కలిగించరు. ఏ వయసులో ఏది కావాలో అనుగ్రహిస్తుంటారు. అడగందే అమ్మ పెట్టదు, అడిగితేనే కదా అమ్మ పెట్టేది అంటాం, అనుకుంటాం. కానీ లౌకికంగా, కానీ పారమార్థికంగా అమ్మవారి పరంగా చూసినట్లయితే అడగకుండానే ఇస్తారు. మనకి ఏం కావాలో, మనకు అర్హత ఎటువంటిదో, మన యోగ్యత ఎటువంటిదో తెలుసుకుని అమ్మవారు అనుగ్రహిస్తారు కనుక అద్భుతమైనటువంటి ఆహ్లాదనకరంతో చంద్రిక అంటే వెన్నెల, చంద్రస్య ప్రకాశ చంద్రిక, చంద్రస్య ప్రకాశ చంద్రిక, చంద్రుని యొక్క కాంతిని వెన్నెల అంటారు. ఎటువంటిది అది? సమాహ్లాదన, సమ్యక్ ఆహ్లాదనం, సమాహ్లాదనం, సంపూర్తిగా సమగ్రమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని కల్పిస్తారు అమ్మవారు. ఎవరికి? తాపత్రయములతో, తాపత్రయమనే అగ్నితో వేడెక్కి మండిపోతూ బాధపడుతూ ఉండేటువంటి భక్తులందరి యొక్క తాపాలను పోగొట్టి ఆహ్లాదకరత్వాన్ని ఇస్తారు కనుక తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక. తరుణి, అమ్మవారు ఇప్పుడు తరుణ వయస్కురాలే. తరుణి, తరుణ వయస్సు అంటే యవ్వనం, బాల్య కౌమార యవ్వన. దేవతలకు ఈ మూడే వయసులు ఉంటాయి, మూడే దశలు, బాల్య దశ, కౌమార దశ, యవ్వన దశ. కానీ మనకు జననం, బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, మరణం ఆరుంటాయి. జననం, వృద్ధాప్యం, మరణం ఈ మూడు దేవతలకు ఉండవు. అంతే దేవతలను త్రిదశాహ అంటారు. త్రిదశాహ, మూడు దశలు కలిగిన వాళ్ళు. ఇక్కడ అద్భుతమైన నామం ఇచ్చారు. ఎవరు? తరుణి. అమ్మవారు ఇప్పుడు తారుణ్యంలో ఉంటారు, యవ్వనంలో ఉంటుంటారు. సౌందర్య లహరి అమ్మవారు. తాపసారాధ్య, తపస్సుల చేత ఆరాధించబడి ఉంటారు. తపస్సు చేసేవాళ్ళందరూ ఎవరి కోసం, ఎందుకోసం? అమ్మవారి అనుగ్రహం కోసం తపస్సు చేస్తుంటారు. అసలు తపస్సు అంటే ఏమిటి? తపస్వధర్మ వర్తిత్వం. తపస్వధర్మ వర్తిత్వం, తన ధర్మాన్ని తాను చక్కగా పరిపాలించినట్లయితే, నిర్వహించినట్లయితే అదే తపస్సు.
తాపసారాధ్య అటువంటి తాప తపశ్శక్తితో అంటే శ్రీచక్రాన్ని ఆరాధించడం, అమ్మవారి నామాలను జపించడం, అమ్మవారి స్తోత్రం చేయటం, అమ్మవారి పూజలు చేయటం, ఇవన్నీ కూడా తపస్సే. అంటే అటువంటి తపస్సు చేత ఆరాధించబడుతుంటారు. తను మధ్య, మధ్య అంటే నడుము, తను అంటే సూక్ష్మంగా ఉండడం, నడుము సన్నగా ఉండడం అనేది సౌందర్య లక్షణం. అటువంటి తను మధ్య అమ్మవారు. తమోపహ, తమహ అపహ తమోపహ, తమసహ అపహ తమోపహ, తమస్సు యొక్క తొలగింపు చేసేవాళ్ళు. తమస్సు అంటే అజ్ఞానం, మూర్ఖత్వం, జాడ్యం. అటువంటి తమస్సును తొలగించేస్తారు. చీకటి, అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగును ప్రసాదిస్తారు కనుక తమహ అపహ తమోపహ. ఓం ఐం హ్రీం శ్రీం తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తరుణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తాపసారాధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తనుమధ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం తమోపహాయై నమో నమః. పునర్మిలామ ఆగామి కార్యక్రమే. స్వస్తి.